వారం రోజుల క్రితం ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రసంగించారు. ఈసారి కూడా పాత పాటే పాడారు. దేశం అష్టకష్టాలను ఎదుర్కొంటూ ఉంటే సాయం చేయమని అడగకుండా కశ్మీర్ అంశాన్నే ప్రస్తావించారు. కశ్మీర్ను పాలస్తీనాతో పోల్చారు. అసలు ఇది దారుణమైన పోలిక. దీనికి అంశాల వారీగా భారత్ ఎదురుదాడికి దిగింది. పాక్ ప్రధాని చేసిన ఆరోపణలు ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. అదే సమయంలో pakistan విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐఎంఎఫ్ నుంచి ఇరవై ఐదవ రుణాన్ని pakistan అందుకుంది. ఐఎంఎఫ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. వారం రోజుల క్రితం మరో ఏడు వందల కోట్ల డాలర్ల రుణ ప్యాకేజ్ను ఐఎంఎఫ్ మంజూరు చేసింది. దానికోసం pakistan భారీ మూల్యమే చెల్లించుకుంది. ఆరు మంత్రిత్వ శాఖలను ఇస్లామాబాద్ రద్దు చేసింది. లక్షన్నర ఉద్యోగాలను సైతం రద్దు చేసేసింది. ఈ చర్యలు ఎందుకు అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ విధించిన ప్రభుత్వ వ్యయం తగ్గింపు చర్యల్లో ఒక భాగంగా. అసలు pakistan ఆర్థిక వ్యవస్థలో ఏం జరుగుతోంది? భారత రక్షణ మంత్రి ఎలాంటి వ్యాఖ్యలు చేశారు? What the story?
Pakistan రుణాల సంక్షోభం తప్పదా? సఖ్యతగా ఉంటే పాక్కు భారత్ రుణం ఇచ్చేదా? రుణాలు ఎందుకు పాకిస్తాన్కు అవసరం? భారత రక్షణ శాఖ మంత్రి కొత్త మిషన్ను తాజాగా ప్రకటించారు. భారత్తో సత్సంబంధాలను pakistan నెరిపి ఉంటే ఇస్లామాబాద్ను ఆర్థికంగా ఆదుకునేదని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. pakistan తమ పొరుగు దేశమని, ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఉండాలని సూచించారు. ఐఎంఎఫ్ను ప్రసన్నం చేసుకునేందుకు pakistan అష్టకష్టాలు పడుతోందని, తమతో బాగుండి ఉంటే అంతకన్నా ఎక్కువ రుణం ఇచ్చేవారమని రాజ్నాథ్ చెప్పారు.
मैंने तो कहा कि ऐ मेरे pakistan के दोस्तों, क्यों दूरी बनाकर हमसे रखे, क्यों दूरी बनाकर रखे? आप हमारे पड़ोसी मुल्क हो, यदि हमसे बेहतर रिश्ते बनाकर जी रखते, आज जो आपको इंटरनेशनल मॉनेटरी फंड से जो मांगना पड़ा है उससे ज्यादा तो हम दे देते।
ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న పాకిస్తాన్కు రుణాలు లభించడం గగనంగా మారింది. మిత్రదేశాలు ముఖం చాటేశాయి. ఇప్పటికే తీసుకున్న రుణాలను చెల్లించాలంటూ ఒత్తిడి చేస్తున్నాయి. మరోవైపు అప్పు తీసుకుంటే తప్ప ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి ఇస్లామాబాద్కు లేదు. ఇలాంటి తరుణంలో pakistan మళ్లీ ఐఎంఎఫ్ తలుపు తట్టింది. తాజాగా ఆ దేశానికి ఐఎంఎఫ్ ఏడు వందల కోట్ల డాలర్లు కేటాయించింది. pakistan ఏర్పాటైన తర్వాత ఆ దేశం ఐఎంఎఫ్ నుంచి తీసుకుంటున్న ఇరవై ఐదవ రుణ ప్యాకేజీ. అయితే ఐఎంఎఫ్ రుణాలను పొందడం అంటే అంత సులువు కాదు. ఎందుకంటే ఐఎంఎఫ్ విధించే ఆంక్షలకు లోబడి తప్పకుండా ఉండాల్సిందే. అందులో భాగంగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలంటూ షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వాన్ని ఐఎంఎఫ్ ఒత్తిడి చేసింది. దీంతో భారీగా ప్రభుత్వ వ్యయాల్లో కోత విధించాల్సి వచ్చింది. ఆరు మంత్రిత్వ శాఖలను pakistan రద్దు చేసింది. ఈ కారణంగా లక్షన్నర మంది ఉద్యోగులను తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే దీన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ఇస్లామాబాద్ ప్రయత్నిస్తోంది. సరైన పరిమాణంలోనే ప్రభుత్వ శాఖలు ఉన్నాయని షెహబాజ్ ప్రభుత్వం బుకాయిస్తోంది. కానీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం అలా భావించడం లేదు. ఇప్పుడు వారంతా షెహబాజ్ ప్రభుత్వంపై ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ప్రత్యేకించి రావల్పిండిలోని ఉద్యోగులు ప్రభుత్వం తీరుపై మండిపడుతున్నారు.
సాధారణంగా స్థానిక ప్రభుత్వంలో మొత్తం నలభై రెండు శాఖలున్నాయి. అన్ని శాఖల్లో ప్రతి స్థాయిలో ఉద్యోగులను తొలగించేందుకు ఇస్లామాబాద్ కొరడా ఝళిపించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా రోజువారీ కార్మికులు, కాంట్రాక్టు ఉద్యోగుల్ని తొలగించే విషయంలో మరీ కఠినంగా ఇస్లామాబాద్ వ్యవహరిస్తోంది. అయితే pakistan ప్రభుత్వానికి మరో ఆప్షన్ లేకుండా పోయింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో భారీ ఖర్చులను pakistan భరించలేకపోతోంది. రావల్పిండిలోని స్థానిక ప్రభుత్వాలు జీతాలు చెల్లించడానికి అష్టకష్టాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే గత ఏడేళ్లుగా కొత్తగా ఉద్యోగ నియామకాలను అక్కడి స్థానిక ప్రభుత్వాలు చేపట్టడం లేదు. ప్రతి శాఖలోనూ కనీసం వంద ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని ప్రభుత్వ ఉద్యోగులు చెబుతున్నారు. ఉద్యోగాలను తొలగిస్తే నిరసనలు చేపడతామంటూ ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. కానీ ఇప్పుడేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో pakistan ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం పదమూడు వేల కోట్ల డాలర్ల విదేశీ రుణాలను pakistan చెల్లించాల్సి ఉంది. అందులో వచ్చే మూడేళ్లలో తొమ్మిది వేల కోట్ల డాలర్లను pakistan తిరిగి చెల్లించాల్సి ఉంది. ఐఎంఎఫ్ ఇచ్చే దివాళా రుణమే చివరిదవుతుందని ఇస్లామాబాద్ బలంగా విశ్వసిస్తోంది. ఎందుకు పాక్ అంత నమ్మకంగా ఉంది అంటే యుఏఈ సాయం చేస్తుందని ఆశిస్తోంది. పరిస్థితులు దేశంలో ఇంత దారుణంగా ఉంటే pakistan ప్రధాని మాత్రం ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో కశ్మీర్ అంశాన్నే ప్రస్తావిస్తున్నాడు. pakistan లో ప్రజలు తినడానికి తిండి లేక అల్లాడిపోతున్నారు. మరోవైపు జీతాలు సరిగా చెల్లించలేక స్థానిక ప్రభుత్వాలు అష్టకష్టాలు పడుతున్నాయి. ఈ సమస్యలను వదిలేసి కశ్మీరే ముఖ్యమన్నట్టుగా pakistan వ్యవహరిస్తోంది. వారం రోజుల క్రితం కశ్మీర్ అంశాన్ని మళ్లీ pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ లేవనెత్తాడు. అతడు జమ్మూ కశ్మీర్ను పాలస్తీనాతో పోల్చాడు. అయితే pakistan పరువును తీయడానికి భారత్ ఏమాత్రం వెనకాడలేదు. pakistan తాను తవ్వుకున్న గుంతలో తానే పడిందన్న అర్థం వచ్చేలా భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ఆ దేశానికి కౌంటర్ ఇచ్చారు. దాన్నే కర్మ అంటారని pakistan గిల్లి వదిలేశారు.
Today, we see the ills it sought to visit on others consume its own society. It can't blame the world. This is only karma.
కుంగిపోతున్న pakistan ఆర్థిక వ్యవస్థను, పెరుగుతున్న అంతర్గత సవాళ్లను pakistan వాక్చాతుర్యం దాచలేదు. కశ్మీర్పై మాట్లాడినంత మాత్రాన ఆ దేశ ఆర్థిక డొల్లతనం బయటపడకుండా ఉండదు. అయితే షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం మిలిటరీకి భారీగా బడ్జెట్ను కేటాయించడం మానేస్తేనే పాకిస్తానీయులకు మెరుగైన సేవలు అందించగలదు. కశ్మీర్ అంశం కంటే దేశ ప్రజల ఆకలి తీరిస్తేనే pakistan బాగుపడుతుంది.